అంటే పాస్ట్లో జరిగిన కొన్ని ఏంటి అంటరానితనం కానీ, దేవాలయాలకి రానివ్వకపోవడం కానీ, కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ప్రజలు కూడా దూరం అయ్యారు అని అనుకోవచ్చు.
Rule of sanitation. బీచ్పల్లిని విజిట్ చేసావా?
లేదు సార్.
వెళ్ళు. బీచ్పల్లిలో దేవాలయంలో ఒక బోర్డు ఉంటుంది. దాంట్లో ఏ కులస్తులకి ఎంతెంత దేవాలయ భూమి ఇచ్చారు అని ఉంటుంది. దాంట్లో మాదిగలు ఉన్నారు, మాలలు ఉన్నారు. ఇంకా దాంట్లో మాలలు లేరు, వేరే దేవాలయాల్లో మాలలు ఉన్నారు. భూములు ఎందుకు ఇచ్చారు మా వాళ్ళకి అంటే ఆ దేవాలయానికి సేవ చేసేటటువంటి వాళ్ళు. మరి దేవాలయంలో సేవ చేసేటటువంటి వాళ్ళని నువ్వు అంటరాని వాళ్ళు దూరంగా ఉంచారని ఎట్ట చెప్తావు? ఇది నేను జరగలేదు అని చెప్పట్లేదు, అట్లాంటి సంఘటనలు జరిగినాయి. కానీ ఎక్కడో జరిగిన 1-2 సంఘటనలు తీసుకొని దాన్ని పెద్ద భూతద్దంలో చూపించి హిందూ మతం అంతా ఇంతే, హిందూ ధర్మం అంతా ఇంతే అని చెప్పడం మొదలుపెట్టారు. చెప్పి వాళ్ళని మతం మార్చడం మొదలుపెట్టారు.